నేను ఇక్కడ 10 ఏళ్ల నుంచి స్టేషన్ మాస్టర్గా ఉన్నాను. ఈ స్టేషనుకు ఈ గ్రామానికి చెందిన వాళ్ళు తప్ప ఇతరులెవరూ రావడమూ లేదు, పోవడమూ లేదు.
ఏమంటారు? నేనే మొదటివాణ్ణి అంతేగా?
నాకు తెలిసినంత వరకు నీవే మొదటివాడివి.
ఇక్కడి నుంచి గ్రామం ఎంత దూరం ఉండొచ్చు?
సుమారు 4 మైళ్ళ దూరం ఉంటుంది. విపత్కరమైన బాట, భూతాల భయం ఉందని అంటుంటారు. నడచిపోవడం అంత శ్రేయస్కరం కాదు.
మరి ఏ విధంగా వెళ్ళాలి?
ఎప్పుడైనా అప్పయ్యనే బండి వాడి ఇక్కడికి వస్తూ ఉంటాడు. ఆ బండి వస్తే ఆ బండిలోనే నువ్వు పోవచ్చు.
నేను వస్తానండి. సార్, ఇతను
నా ఒకే ఒక్క కుమారుడు. రోజూ ఇక్కడి నుంచి పక్క టౌన్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీకి ట్రైన్లో పోయి వస్తూ ఉండేవాడు. సుమారు 4 సంవత్సరాలకు ముందు ఒకరోజు ట్రైన్లో వస్తూ ఉన్నప్పుడు కొంతమంది మిత్రులతోటి పోయే ట్రైన్లోంచి అమాంతం దూకుతానని పందెం వేసి క్రిందికి దూకాడు. మెదడుకు దెబ్బ తగిలి అక్కడికక్కడే చచ్చిపోయాడు. ఆనాడు నుంచి భూతమే తిరుగుతున్నట్లు దాన్ని 10 మంది చూసినట్లు చెబుతున్నారు. అది నా దురదృష్టం.
సార్, కొంతసేపు నేను బయట ఉంటాను. ఏదైనా బండి వస్తే వెళ్తాను, లేకపోతే రాత్రికి ఇక్కడే ఉండి ఉదయాన్నే వెళ్తాను. నేను వస్తా సార్. ఎవరు?
నేనే స్టేషన్ మాస్టర్ని.
లోపల ఉన్న వ్యక్తి?
వ్యక్తా? అక్కడ అసలు మనుషులు లేరే.
నే మాట్లాడాను.
మాట్లాడారా? లోనికి రండి, పోయి చూద్దాం.
ఏమిటి సార్ చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ గదిలోకి నేను వచ్చినప్పుడు లైట్ వెలుగుతోంది, ఫ్యాన్ తిరుగుతోంది, ఈ గోడకు ఒక ఫోటో పెట్టుంది. నాతో ఒక ఆయన మాట్లాడాడు.
అతను మనిషి ఎలా ఉన్నాడు?
వయసు ఒడిగిన వాడు, తల పండింది, కళ్ళజోడు పెట్టుకున్నాడు.
ఓ, ఆ మనిషి అయితే అతడు నాకంటే ముందున్న స్టేషన్ మాస్టర్ అయి ఉంటాడు. ఆయన ఒకే కుమారుడు రైల్లోంచి దూకి చచ్చిపోయాడు. దాంతోటి కృషించిపోయి ఆయన ఈ ఫ్యాన్కే ఉరిపోసుకుని చచ్చిపోయాడు. ఆయన దయ్యమై ఈ రూమ్లో తిరుగుతున్నట్టు ఎంతోమంది స్పష్టంగా చూశామంటారు. ఆ దయ్యమే ఇక్కడికొచ్చి మీతో మాట్లాడిందని నేను అనుకుంటున్నాను. నా అదృష్టం, ఆ దయ్యాన్ని నేను మాత్రం చూడలేదు. నేను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోవాలని ప్రయత్నం చేశాను, వీలు కాల. ఇక్కడ నేనేమవుతానో మరి.
చూడండి, అదిగో ఒక బండి వస్తున్నది. అందులో పోయారంటే ఆ గ్రామానికి పోవచ్చు. మీకు భయంగా ఉంటే.
నేను ఊరికి పోయి తినాలి, వస్తా. ఏవబ్బా బండి, పువ్వాడ గ్రామానికి పెడదాం, వస్తావా?
పువ్వాడక?
అవును.
వెళదాం, రండి రండి, ఎక్కండి. హే హే, అదేమో పొరుగురి వాళ్ళు ఈ ఊరికి వస్తే వాళ్ళు ప్రాణాలతో తిరిగిపోలేదయ్యా. పరాయి వాళ్ళు చూసిన దయ్యాలేమో నాకు కనపడలేదయ్యా. ఇదంతా మీకు తెలీదాయా?
నాకు చెప్పారు, అది ప్రత్యక్షంగా చూద్దామనే వచ్చాను.
తమ ఇష్టం కానివ్వండి. హే హే.